జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ అచల ప్రవక్త తలపల మునిరత్నం గురువు గారు, మా గురువు గారు వారికి మొదట ద్వాదశి వందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క అచల సభని తిరుపతిలో మూడవ అచల సభని నిర్వహించినటువంటి శ్రీ నిత్య ప్రబోధానంద వెంకటేశ్వర స్వామివారి ప్రియ శిష్యులు శ్రీ నిర్భయానంద మోహన స్వాములు వారు, వారికి నా యొక్క ద్వాదశి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఒక గొప్ప విషయం ఏంటంటే, ఈ యొక్క తిరుపతి పట్టణంలో అచల మహాసభలు నిర్వహించి ఎక్కడెక్కడో ఉన్నటువంటి గొప్ప గొప్ప గురువులందరినీ ఒక చోట చేర్చి వారందరి ఆశీర్వాదము ఉండాలని చెప్పి వారందరి వాక్యాలు విని ప్రతి ఒక్కరు కూడా భ్రాంతి రహిత స్థితిని పొందాలని ఈ యొక్క గొప్ప సంకల్పం 3 సంవత్సరాలుగా కార్య నిర్వాహంగా ఇది పూర్తి చేసుకుంటున్నాము. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి గురువులందరూ కూడా మనోదీక్ష అనేటువంటి విధానంలో మీరందరూ మనసులో ఈ యొక్క తిరుపతి పట్టణంలో ఉండేటువంటి భక్తులు అందరూ కూడా భ్రాంతి రహితులు కావాలని మీరు తలుసుకోవాలని మనస్ఫూర్తిగా ఒకసారి కోరుకుంటున్నాను. ఈ యొక్క అచల మహాసభల 3 కార్యక్రమంలో మొదటి సభ దక్షిణామూర్తి పంచదశి మహాసభ అని, దీంట్లో పంచదశి దృష్టాంతము, మనకి గురువు ఇచ్చినటువంటి మంత్రము, కలలో తోచిన శరీరము ఎలాగో అలాగే అనేటువంటి 15 అక్షరాల మీద 15 అంశాల్ని అధ్యక్షులు వారు అంశాలను ఇవ్వడం జరిగింది. అందులో నాకు 9వ అంశమైనటువంటిది ఇచ్చారు అధ్యక్షులు వారు శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామస్వామి వారికి కూడా నా యొక్క ద్వాదశి వందనాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఈ 9వ అంశమైనటువంటిది ఏమిటంటే, ముక్తి ఎప్పుడు కలుగుతుంది, ఎలా కలుగుతుంది అనే దాని మీద మనం విచారణ చేయాలి.
మామూలుగా ముక్తి ఎప్పుడు లభిస్తుందంటే దీనికి మా గురువు గారు ఒక మాట చెప్తా ఉన్నారు, నాయనా అది నువ్వు ఉండి పొందేది కాదురా, అది నువ్వు లేకపోవడమే ముక్తి అని చెప్పేవాడు. అంటే నిజము మనము ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకుంటే నిష్ఠూరం అంటారు. అట్లా ముక్తి అనేది లేదంటే ఇక్కడ ఎవరు ఉండరు. మనం అందరం వచ్చింది ముక్తో మోక్షమో ఏదో ఒకటి కలుగుతుందని మనం ఇక్కడికి వచ్చినాం. కానీ గురువు దగ్గరికి పోతే అది ఆయన ఖచ్చితంగా చెప్తాడు, అది మోక్షం లేదు ముక్తి లేదు రానాయన అని. అది ఎలా లభిస్తుంది అంటే గురువు సూచన ద్వారా మనకి దాన్ని తెలియజేయాలి. మరి మోక్షము ముక్తి లేకపోతే మనం ఇదంతా ఎందుకు చేయాలా అంటే దీనికి ఒక శ్లోకం కూడా ఏం చెప్తుందంటే, నమోక్షో నభ సపృష్టే న పాతాళే నభూతే అజ్ఞాన హృదయ కందే నాసో మోక్ష ముతిస్తును అనేటువంటి శ్లోకం ఏం చెప్తుందంటే, మోక్షం అనేది ఈ భూమండలంలో కానీ పాతాళంలో కానీ ఆకాశంలో కానీ స్వర్గంలో కానీ వైకుంఠంలో కానీ కైలాసంలో కానీ ఎక్కడ అది లేదు. అది ఒక వస్తువు కాదు, అది అమ్మేవాడు లేడు, కొనేవాడు లేడు. మరి ఎందుకు దీన్ని ఈ విధంగా చెప్పినారు అనేది దాన్ని మనం విచారణకి వస్తే, మనం చిన్నప్పుడు అన్నం తినేదానికి ఏడిసి అల్లరి చేస్తా ఉంటే అమ్మ చెప్పింది, చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోగుపూలు తేవే అంటే అబద్ధం. అది అమ్మ చెప్పింది, అమ్మకు తెలుసు చందమామ రాడని తెలిసినా మనకి చెప్పింది. ఎందుకు చెప్పిందంటే మనం ఏడు పాపి అన్నం తినాలా, రోగ పశువులు కాకుండా మనల్ని కాపాడేదానికి అమ్మ అబద్ధమే చెప్పినా కూడా మనల్ని ఆ క్షణంలో ఏడుపు మాన్పించడానికి చెప్పింది. కానీ అదే అమ్మ కూడా నిజం చెప్పింది, కానీ అప్పుడు మనం నమ్మలేదు, మనకు తెలియలేదు. ఎప్పుడు కూడా నిజం అనేది గూఢంగా ఉంటుంది, సత్యం అనేది గూఢంగా ఉంటుంది. అమ్మ ఏం నిజం చెప్పిందంటే ఒలవా హాయి అని చెప్పింది. ఒలవా హాయి అంటే అప్పుడు మనకు అర్థం కాల, అందరం విన్నాము, అందరము ఆ పాట విన్నాం, కానీ దానికి అర్థము ఇప్పుడు గురువు దగ్గర చేరినాక తెలిసింది. ఎవరు చెప్పలే నాకు కూడా. అంటే ఏమంటే దాంట్లో అర్థము, నాయనా నిన్ను నేను ఆనందంగా ఉంచడానికి ఈ భూప్రపంచం మీద ఏ వస్తువైనా సరే తెచ్చిచ్చినా కూడా నిన్ను నేను సంతృప్తి పరచలేను నాయనా, అటువంటిది నాయనా అది. కాబట్టి నేను ఏ వస్తువు కూడా ఇచ్చి నిన్ను తృప్తి పరచలేను. ఎందుకంటే ఒకవేళ నా బిడ్డకి ఆడుకునేదానికి బొమ్మ తెస్తామని 100 రూపాయలు ఇచ్చి బొమ్మ తెస్తే పక్కింట్లో వాడు 500 ఇచ్చి బొమ్మ కొన్నాడు, అది బాగుంది అంటాడు, ఇది దీని మీద ఇష్టం ఉండదు. ఇది సరే పండగ వచ్చింది కదా అని చెప్పేసి ఒక 1000 రూపాయలు పెట్టి ప్యాంటు షర్ట్ తెచ్చిస్తే పక్క వాడు వేసుకున్నాడు సూటు బూటు, అది బాగుందమ్మా 5000 రూపాయలట అంటాడు. సరే నా బిడ్డ నడుచుకొని పోలేకపోతున్నాడని సైకిల్ కొనిస్తే స్కూటర్ కొన్నాడమ్మా వాడు 2 లక్షలు ఇచ్చి, అదైతే బాగుంటుంది అంటాడు. సరే కారు కొనిస్తామంటే హెలికాప్టర్ లేదంటాడు. సరే ఈ భూప్రపంచంలో అతి విలువైనది భూమి, భూమి అయినా కొనిస్తే నా బిడ్డ సుఖంగా ఉంటాడని చెప్పి ఒక 1000 ఎకరాలు కొనిచ్చినా కూడా చంద్రమండలంలో ఒక సెంటు కూడా భూమి లేదనేటువంటి బాధపడతాడు. కాబట్టి ఎక్కడుంది ఇక్కడ తృప్తి? కాబట్టి హాయి అనేది లేదని మనకు అమ్మ చిన్నప్పుడే చెప్పింది, హాయి నాయన ఉల్లక్కి రాయిది అని. కాకపోతే మనం ఎందుకు దీన్ని మోక్షము ముక్తి అని చెప్పుకుంటున్నామంటే ఏదో ఒక గుర్తు అనేది లేకపోతే మనం దాని దగ్గరికి రాము. కాబట్టి మోక్షం అనేటువంటి వాక్యాన్ని వాడతా మనం గురువు దగ్గరికి పోతే అప్పుడు గురువు మనకి సూచన చేస్తాడు. కాబట్టి ఇది మోక్షం అనేది గురువు యొక్క సూచన ద్వారా తెలియాలి. ఇది గురువు శిష్యుల యొక్క సంబంధంతోనే అది దృఢపడుతుంది. మరి అటువంటి సూచన కావాలంటే ఒక అచల సాంప్రదాయ గురువు దగ్గర చేరితే మాత్రమే నిజమైనటువంటి సూచన ఇస్తాడు. ఆ నిజమైన సూచన ఏంటంటే, నేననగా ఎవరు, నాకు మూలం ఎక్కడ, నేను నా యొక్క స్వరూపం ఏంటి అని విచారించేటువంటిది నిజమైన గురువు అచల సాంప్రదాయ గురువు. ఆ గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు, నాయనా నువ్వనేది అబద్ధం, నువ్వనేది కళ, నువ్వనేది అవాస్తవం అని గురువు నిర్ణయం చేసి మనకి చెప్తాడు, దాన్ని సూచన చేస్తాడు. అప్పుడు మనకి నేను లేననేటువంటి స్థితి దృఢపడుతుంది. కాబట్టి అటువంటి గురువుని చేరేటువంటి అవకాశం మనకు వచ్చింది. ఆ గురువు ద్వారా భ్రాంతి రహితులయ్యాము. అటువంటి భ్రాంతి రహితమైనటువంటి శిష్యుడు ఏ విధంగా ఉంటాడనే దానికి ఒక కందార్థం చెప్పి విరమించుకుంటాను. గురువే బ్రహ్మము విష్ణువు, గురువే ఈశ్వరుడు ఎనుచు విరువక మదిలో, గురు సాక్షాత్ పరబ్రహ్మని గురు స్మరణ చేసే మహానీయులిలాలో, మరలను బుట్టారిక మీద ధరాలో, గురు నిరాకడ గోరు నిరాతము భక్తుడు, గురు భక్తి గురు నిష్ట మరువక తానిపుడు, దీర్ఘరోగి చూచి నిరతరం తలచినట్టు వైద్యునెప్పుడు, వర్ష బిందువు కొరకు నోరు తెరుచు ముత్యపు చిప్ప ఓలే మహనీయులిలాలో మరలను బుట్టారిక మీద ధరాలో. సత్యాన్ని తెలియజేసినటువంటి గురువు ఎప్పుడు వస్తాడా? నా గురువే నాకు బ్రహ్మ, నా గురువే నాకు విష్ణువు, నా గురువే నాకు మహేశ్వరుడు అని గురువు కోసం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తా అంటాడు. గురువు ఎప్పుడు నాకు ఇలాంటి వాక్యాలు చెప్తాడా అనేటువంటి విషయం మీద నిజమైన శిష్యుడు ఉంటాడు. అలాంటి శిష్యుడికి గురువుకి ఆవు దూడ లాంటి సంబంధం కలిగి ఉండి ఒకరిని విడిచి ఒకరు ఉండకుండా వారి ద్వారా సూచనని ఎరిగి ప్రతి ఒక్కరు కూడా ఆ ముక్తి అంటే ఏందో తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా భ్రాంతి రహితులు కావాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొక్కసారి ద్వాదశి వందనాలు తెలియజేసుకున్నాను. జై గౌరవ సద్గురు మహారాజ్ కి.
7 మంది ఉన్నారు, 40 నిమిషాల టైం ఉంది. అక్కడ ఏంటంటే సమయ పాలన రాక్షసులు కార్యనిర్వాహకులైనటువంటి నిర్భయానంద 5 అయిన తర్వాత మైకులు కట్ చేసేస్తారు. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ మాట్లాడేటట్టుగా ప్రయత్నించండి. చక్కనైనటువంటి బోధ, ముక్తి అంటే ఏంటి అనే దాని గురించి చక్కగా చెప్పారు. ముక్తి అంటే ఏం లేదు, నేను లేకపోవడమే ముక్తి. సరైనటువంటి విచారణ. అందులో హాయి అనేది ఆ చిన్నతనంలో తల్లి పాడేది చెప్పారు, కానీ హాయి ఎక్కడ ఉంటుంది అనేది మాత్రం మా గురువు గారికి తెలుసు. హాయి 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 గురుని సన్నిధి హాయి, గురు సన్నిధిని మించినటువంటి హాయి, సుజనులైనటువంటి వారికి ఉండబడేటువంటి హాయి మరి ఎక్కడా లేదు. అందున చందమామ రావే అన్నారు, కానీ హరి ఇప్పుడు చందమామ రాని ఎవరంటే సెలవులు 50 అంటున్నారు, ఆయన తెచ్చేస్తేనే పిల్లగాలు అన్నం తింటున్నారు. చందమామ చూపించి ఎవరు అన్నాలు పెట్టడం ఇప్పుడు. మన అచల ప్రబోధానంద విజయ్ గారు.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా, అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.